అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ సోదరు మొహమ్మద్ అస్లం. నేటి నాయక అంశం తక్కువ దైవ భీతి వల్ల కలిగే లాభాలు. తక్కువ అంటే అల్లా ఆదేశించిన పనిని చేయడం, వారించిన దాని నుంచి దూరంగా ఉండడం. దైవ భీతి వల్ల కలిగేటువంటి లాభాలు ఎన్నో ఉన్నాయి. అందులో మనం కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి అందులో సత్కార్యాలు స్వీకరించబడతాయి. అంటే దైవ భీతి తక్కువ వల్ల నీ యొక్క సత్కార్యాలు ఏదైతే నీ పుణ్యకార్యాలు ఉన్నాయో అవి స్వీకరించబడతాయి. రెండవది ఉపాధిలో వృద్ధి లభిస్తుంది. నువ్వు చేసేటువంటి వ్యాపారం కావచ్చు, చేసే ఉద్యోగంలో కాబట్టి అందులో కనుక బర్కత్ అనేది, వృద్ధి అనేది కావాలి అంటే తక్కువ దైవ భీతి వల్ల దాన్ని మనం వృద్ధి అనేది పొందుతుంది, అభివృద్ధి అంటే బర్కత్ అనేది ఉంటుంది. తక్కువలో విద్య అనేది లభిస్తూ ఉంటుంది, అంటే జ్ఞానం అనేది, విద్య అనేది పెరుగుతూ ఉంటుంది. తక్కువ వల్ల అంటే దైవ భీతి వల్ల సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తూ ఉంది. అల్లాతో పాటు మాత్రం నువ్వు దువా చేసి నా ఈ సమస్య నుంచి నన్ను బయటికి తీసుకురాను అల్లాతో అయితే ఎవరైతే నమ్మకంతో నువ్వైతే దువా చేస్తావో ఆ దువా అనేది నీ సమస్యలకు పరిష్కారంగా మారుతుంది. దైవ భీతి వల్ల శత్రువుల యొక్క కుట్ర నుంచి కూడా మనకు రక్షణ పొందే అవకాశం ఉంది. ఈ శత్రువుల యొక్క బారి నుంచి దీన్ని రక్షించేది కేవలం అల్లా మాత్రమే. అల్లా మాత్రమే నన్ను రక్షిస్తాడు. అంటే ఈ దైవ భీతి అనేది అల్లా యొక్క భయపడల వల్ల నీ యొక్క శత్రువుల కుట్ర నుంచి నువ్వు రక్షణ పొందే అవకాశం అల్లా ద్వారానే నీకు ప్రాప్తమవుతుంది తప్ప మరి ఏ ఇతర వ్యక్తుల వల్ల కాదు. శైతాన్ కుట్ర నుంచి కూడా రక్షణ. దైవ భీతి వల్ల నువ్వు అల్లాకు భయపడుతూ, నిత్యం అల్లాకు భయపడుతూ నమాజ్ చేస్తూ అల్లా యొక్క ఆచరణ ప్రకారం నీ జీవితం గడిపినట్లయితే శైతాన్ అనేది నీ దరిదాపులో కూడా రాదు. శైతాన్ బారి నుంచి కూడా నువ్వు రక్షణ పొందాలంటే దైవ భీతి అనేది ఎంతైనా అవసరం. దైవ భీతి వల్ల, తక్కువ వల్ల అల్లా యొక్క ప్రేమ అనేది మనకు లభిస్తూ ఉంటుంది. అంటే అల్లాకు భయపడుతూ కనుక జీవితం గడుపుతూ అల్లాతో పాటే మాత్రమే నువ్వు దువా చేస్తూ అల్లాతో పాటు మాత్రం రాజీ అవుతూ ఉన్నట్లయితే అల్లా యొక్క ప్రేమ, అల్లా యొక్క కరుణ అనేది నీపై కురుస్తుంది. తక్కువ దైవ భీతి వల్ల అల్లా యొక్క సహాయం అనేది మనకు ఎప్పటికీ అందుతూనే ఉంటుంది. అంటే సృష్టికర్త ఒక్కడే, ఆయననే మాత్రమే నాకు సహాయకుడు, అతను ఒక్కడు మాత్రమే చాలు, అతను మాత్రమే నన్ను ఈ ప్రమాదం నుంచి కానీ ఈ యొక్క అవసరం నుంచి కానీ నన్ను దూరం చేసే శక్తి ఒక అల్లాకు మాత్రమే ఉందని కనుక నువ్వు విశ్వసించినట్లయితే ఖచ్చితంగా నీకు అల్లా యొక్క సహాయం అనేది ఖచ్చితంగా నీ వెంట ఉంటుంది. దైవ భీతి వల్ల పరలోకంలో స్నేహం కూడా లభిస్తుంది. దైవ భీతి వల్ల మీకు స్వర్గం కూడా ప్రాప్తమవుతుంది. స్వర్గం పొందాలన్నా కానీ అది దైవ భీతి వల్లనే సాధ్యమవుతుంది తప్ప మరి ఏ విధంగా సృష్టికర్త ఒక్కడే అల్లాను మాత్రమే ఆరాధిస్తే మాత్రమే నాకు ఈ స్వర్గం అనేది పొందుతాను అని ఏదైతే తక్కువ దైవ భీతి ఉంటుందో స్వర్గం లభిస్తుంది. మొత్తానికి దైవ భీతి అంటే అల్లా ఆదేశించిన పనిని చేయడం, వారించిన దానికి దూరంగా ఉండే మన ప్రయత్నం ఏదైతే చేస్తావో ఇలాంటి ఆచరణలు ఇప్పుడు నేను ఏదైతే చెప్పినటువంటి కొన్ని విషయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ మీకు ప్రాప్తం అవ్వాలి అంటే దైవాన్ని చెప్పిన విధంగా జీవితం గడిపే ప్రయత్నం చేస్తేనే ఇలాంటి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఇలాంటి తక్కువ, ఇలాంటి దైవభూతి మరి మీ జీవితంలో మరి నా జీవితంలో కూడా ఉండే అదృష్టాన్ని అల్లా ప్రసాదించాలని నేను దువా చేస్తున్నాను. వాఖరుద్దావాని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.